మనకు ప్రకృతి ఎన్నో విధాలుగా సహాయపడుతుంది. ప్రకృతి సిద్ధంగా లభించే చెట్ల ద్వారా మనకు ఆహారంతో పాటు ఔషధ గుణాలు కూడా మెండుగా లభిస్తాయి. ఆహారంగా ఉపయోగపడే కొన్ని మొక్కలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాంటి వాటిలో మునగాకు కూడా ఒకటి. మరి మునగాకుతో కలిగే ఆ ప్రయోజనాలేంటో చూద్దాం. వర్షాకాలంలో మునగాకును ఎక్కువగా వాడటం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాక ఈ కాలంలో తరచూ వచ్చే జలుబు, దగ్గు లాంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడవచ్చు. పాలకూరతో పోలిస్తే మునగాకులో మూడు రెట్లు ఎక్కువగా ఐరన్ ఉంటుంది. అరటిపండు కంటే ఏడు రెట్లు ఎక్కువగా మెగ్నీషియం లభిస్తుంది. పాలలో కంటే రెండు రెట్లు ఎక్కువగా ప్రోటీన్లు ఉంటాయి. ఈ ఇనుము, మెగ్నీషియం మనల్ని త్వరగా అలసటకు గురి కాకుండా చేస్తాయి. మునగాకులో ఎక్కువగా ఉండే పీచు వల్ల కాస్త తినగానే కడుపు నిండిన భావన కలుగుతుంది. అందువల్ల మునగాకును నిత్యం వాడటం వల్ల అతిగా తినటం అనే సమస్య తీరుతుంది. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ ఆమ్లం కొవ్వును కరిగిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపటంలో సహాయపడుతుంది. మునగాకులోని విటమిన్ ఏ చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. మునగాకులోని అమైనో ఆమ్లాలు ప్రోటీన్ ఉత్పత్తికి తోడ్పడతాయి. ఈ ప్రోటీన్ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. కడుపులోని పుండ్లు, ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది.